అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమంను వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సింగ్ ఛానల్లో వాక్య సందేశాలు ప్రారంభించి నేటికి సంవత్సర కాలం గడిచింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి తన ఆత్మశక్తితో ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా సంతోషము. దీనికి సహకరించినటువంటి బ్లెస్సింగ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వీక్షకులకు, అలాగే విశ్వాసులైనటువంటి మీ అందరికీ, అలాగే మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. అలాగే మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలో మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ కార్యక్రమాన్ని దయచేసి ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ గ్రంథంలో నుండి వాక్య భాగం చదువుకుందాము. అపోస్తుల కార్యగ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాము. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్ము పొందెను. తరువాత ఆహారం పుచ్చుకుని బలపడెను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవా, ప్రేమాస్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. అద్భుతాలు జరిగించు గొప్ప దేవుడు నీవు, ఆశ్చర్య కార్యములను జరిగించు గొప్ప దేవుడు నీవు. దేవా, ఇదిగో నాయన, ఈ ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి నీ వాక్కు కొరకు ప్రభువా నీ బిడ్డలను మేమును వేచి ఉన్నాము, నిలిచి ఉన్నాము, ఆశపడుచు ఉన్నాము. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడవు నీవు మాత్రమే కనుక ప్రభువా నీ జీవవాక్కును మాకు బయలుపరచండి. దేవా, నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడండి ప్రభువా, నీ మహిమ కార్యాలు జరిగించుమని వాక్యమైన యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగును గాక, ఆమేన్. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క రోజు దేవుడు మనకు దానముగా ఇచ్చి మరి యొక్క పర్యాయము దేవుని వాక్యాన్ని అందించడానికి ఆయన కృప చూపించారు. ఇందును బట్టి దేవునికే సమస్త మహిమ కలుగును గాక, ఆమేన్. అమ్మ అందరూ బాగున్నారా? చాలా సంతోషం. మరి మరణాత మహిమాస్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా క్రమము తప్పకుండా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు మరి దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే చదవబడినటువంటి మూల వాక్యము అనగా అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో రాయబడినటువంటి మాటలు ఒకసారి మనము ఆలోచన చేద్దాం. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను, తరువాత ఆహారం పుచ్చుకొని బలపడెను. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలు ఈ వచనములో ఒక వ్యక్తిని గురించినటువంటి మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఆ వ్యక్తి యొక్క కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి ఆ తరువాత బాప్తిసం పొందుకున్నట్టుగా ఇక్కడ రాయబడింది. అంటే ఒక వ్యక్తి బాప్తిసం తీసుకున్నటువంటి చరిత్ర ఈ వచనములో మనకు కనబడుతూ ఉంది. ఎవరు ఆ వ్యక్తి అంటే కనుక మనందరికీ బాగా పరిచయమైనటువంటి వ్యక్తే. ఎవరు అంటే కనుక అపోస్తులుడైనటువంటి పౌలు. మరి పౌలు గారి యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే రెండు భాగాలుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూడవచ్చు. ఇది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రత్యక్షత తరువాత, అంటే పౌలు గారు యేసుక్రీస్తు ప్రభువారిని దర్శించిన తరువాత అతని జీవితము అద్భుతమైనటువంటి జీవితము. యేసుక్రీస్తు ప్రభువారు దర్శించక ముందు పౌలుగా ఉండేవాడు కాదు, అతని పేరు సౌలుగా అతని పేరు మనకు కనబడుతూ ఉంది. అంటే రెండు రకాలైనటువంటి జీవితాలు ఆయన జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకటి, మారు మనసు పొందిన తరువాత సౌలు గారు పౌలుగా మార్చబడ్డారు. అద్భుతమైనటువంటి పరిచర్య ఆయన ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు జరిగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మారక ముందు అతని జీవితము ఎలాంటిది అంటే కనుక సౌలుగా ఉన్నప్పుడు అతని జీవితాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేస్తే భయాన్ని కలిగించేటటువంటి జీవితం అది. చాలా భయాన్ని కలిగించేటటువంటి జీవితం. చదువుకుందాం ఒకసారి అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనము. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణము తరువాత, ఆయన పునరుద్ధానము తరువాత, ఆయన ఆరోహణం అయిపోయిన తరువాత మరి శిష్యులైనటువంటి వారు చక్కని పరిచర్య చేస్తున్నటువంటి దినములు అవి. అపోస్తుల కార్యగ్రంథం మనం పరిశీలన చేస్తే ఒకటవ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణము గురించి రాయబడింది. ఆ ఒకటవ అధ్యాయములో శిష్యులందరూ కలిసి మేడగదిలో దాదాపుగా నూట ఇరవై మంది పది రోజులు కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు. అలా ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో బలమైనటువంటి అగ్ని, బలమైనటువంటి గాలి, మరి పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి రావడము, వారిలో ఒక్కొక్కరి మీద వారు రాలడం మనం చూస్తాం. బలమైనటువంటి ఆత్మశక్తిని వారందరూ పొందుకుంటారు. ఆ పొందుకున్నటువంటి ఆత్మశక్తితో వారి పరిచర్య మరింత బలముగా ముందు కొనసాగుతూ ఉంటుంది. సంఘము స్థిరపరచబడుతూ ఉంది. గమనించండి, నూట ఇరవై మందితో ప్రారంభమైనటువంటి ఆ సంఘము పేతురు గారు నిలవబడి మాట్లాడుతూ ఉంటే మూడు వేల మంది ఒకేసారి బాప్తిస్మాన్ని పొందుకున్నట్టుగా, మూడు వేల మంది ఒకేసారి మారు మనసు పొందుకుని పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుకున్నట్టుగా సంఘము కట్టబడినట్టుగా మనకు కనబడుతూ ఉంది. ఆ తరువాత క్రమంలో ఐదు వేల మంది చేర్చబడ్డారు, తర్వాత ఎనిమిది వేల మంది చేర్చబడ్డారు. ఇలా సంఘము ఏమవుతుందంటే కనుక దినదినము కూడా వృద్ధి చెందుతా వెళ్ళిపోతా ఉంది. అలాంటి సమయములో గమనించాలి దేవుని జనాంగమా, స్టెఫెను గారి యొక్క మరణము కనబడుతూ ఉంది. స్టెఫెనును భయంకరముగా రాళ్లతో కొట్టి చంపినట్టుగా అపోస్తుల కార్యగ్రంథము ఏడవ అధ్యాయము చివరి భాగములో మనము చూస్తూ ఉన్నాం. ఈ స్టెఫెన్ అనేటటువంటి వ్యక్తి ఏర్పాటు చేయబడినటువంటి శిష్యులలో ఒక శిష్యుడు. అద్భుతమైనటువంటి పరిచర్య స్టెఫెను గారి ద్వారా కూడా దేవుడు జరిగించారు. మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తిగా, దేవుని యొక్క ఆత్మను కలిగినటువంటి వ్యక్తిగా, అద్భుతమైనటువంటి మాటలతో వాక్యాన్ని వివరించినటువంటి వాడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. అలాంటి స్టెఫెను యొక్క మరణాన్ని మనం చూస్తే కనుక చాలా భయంకరముగా మరి రాళ్లతో కొట్టి ఆయన చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలా రాళ్లతో కొట్టి చంపినటువంటి ఆ ప్రక్రియలో సౌలు గారి యొక్క వంతు కూడా అక్కడ మనకు కనబడుతూ ఉంది. చూద్దాం, ఆ మాట చూపిస్తాను మీకు. అపోస్తుల కార్యగ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము అరవయవ వచనం, యాభై తొమ్మిదవ వచనము. ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫెను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద నా ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. అంటే ఇక పౌలుగా మారలేదు. అంటే దేవుని సువార్త, దేవుని యొక్క రాజ్య సువార్త బలముగా విస్తరిస్తున్నటువంటి రోజులవి. అపోస్తులుగా పిలువబడుతున్నటువంటి వీరు అద్భుతమైనటువంటి పరిచర్య చేస్తున్నటువంటి దినములు అవి. తరువాత ఏడుగురు శిష్యులను ఏర్పాటు చేసుకుని బలమైనటువంటి పరిచర్య జరుగుతున్నటువంటి రోజులు అవి యెరూషలేము ప్రాంతములో. దేవుని యొక్క మహాప్రణాళికలో సేవా పరిచర్య యెరూషలేము ప్రాంతము, గలిలయ ప్రాంతము, సమరయ ప్రాంతాల గుండా వెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనం పరిశీలన చేస్తే దేవుని యొక్క వాగ్దానము ఏమిటి అంటే కనుక సువార్త పరిచర్య, సువార్త అనేది ఖండాంతరాలు వ్యాపించబోతుందని యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా బయలుపడినటువంటి మాట ఇక్కడ మరి జరుగు జరుగుతూ ఉన్నదన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వచనాన్ని మనం పరిశీలన చేస్తే అపోస్తుల కార్యగ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడిన మాట, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయల దేశముల ఎందంతటను భూ దిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందరని వారితో చెప్పాను. భూ దిగంతముల వరకు సాక్షులయ్యుందురు అంటే ప్రపంచవ్యాప్తముగా దేవుని సువార్త, దేవుని రాజ్య సువార్త విస్తరిస్తుందని యేసుక్రీస్తు ప్రభు వారే మరి ఆరోహణమవుతున్నటువంటి సమయములో ఆయన చెబుతున్నటువంటి గొప్ప మాట అది. ఆ మాట ప్రకారము అప్పటికే సువార్త యూదయా గుండా, సమరయా గుండా, గలిలయ గుండా వెళ్ళిపోతూ ఉంది, విస్తరిస్తూ వెళుతూ ఉంది. ఆ సమయములో ఆ సమయములో ఏమి జరుగుతుంది అంటే ఎనిమిదవ అధ్యాయములో మనం పరిశీలన చేస్తే మొదటి వచనం చూస్తే, ఆ కాలమందు సువార్త విస్తరిస్తున్నటువంటి ఆ కాలమందు ఒక ప్రక్కన సువార్త విస్తరిస్తూ ఉంది, ఒక ప్రక్క ఒక ప్రక్కన సువార్తను అడ్డగించేటటువంటి వారి యొక్క పన్నాగాలు ఎక్కువైపోయినాయి. హింస మొదలయ్యింది, హింస మొదలయ్యింది, క్రైస్తవుల మీద దాడులు మొదలయ్యాయి. గమనించండి, మొదటి శతాబ్దం నుంచి కూడా ఇది జరుగుతానే వచ్చింది, నేటి కాలంలో కూడా జరుగుతానే ఉంది. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగెను. ఆ కాలమందు మొదటి శతాబ్దంలోని అప్పుడే అప్పుడే జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ మరణము తర్వాత, ఆయన పునరుద్ధరణ ఆరోహణమైపోయిన తర్వాత సంఘ ఆరంభంలోనే సంఘము విస్తరిస్తూ ఉంది ఒక ప్రక్కన, అలాగే హింస కూడా మొదలైపోయింది. సంఘమునకు గొప్ప హింస, గొప్ప హింస అనే మాట కనబడుతుంది. గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి, చెదిరిపోతా ఉన్నారు. ఆ సమయంలో గమనించాలి, సౌలైతే ఇంటింటా జొచ్చి, ఇదిగోండి సౌలు, సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. ఇది పౌలుగా మారకముందు సౌలుగా ఉన్నప్పుడు అతని యొక్క స్వభావం ఎలా ఉంది ఇక్కడ రాయబడింది వచనములో. చూడండి ఎలా రాయబడిందో. సౌలైతే ఇంటింటా జొచ్చి ప్రతి ఇంటికి వెళ్ళాడు, పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. అంత మాత్రమే కాదు, కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించు సంచారము చేసిరి. ఇక్కడ మనం గమనించినట్లయితే కనుక మరి పౌలు గారి గురించినటువంటి మాటలు, పౌలుగా ఉన్నప్పుడు మరి ఎవరైతే దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నారో, ఎవరైతే వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారో, ఎవరైతే క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నారో, ఎవరైతే యేసు నామమును ఉచ్చరిస్తూ మాట్లాడుతూ ఉన్నారో వారందరినీ కూడా ఏం చేస్తూ ఉన్నాడంటే ఇంటింటా చొచ్చి స్త్రీలను పురుషులను భేదము లేకుండా వారిని ఈడ్చుకుని పోయినట్టుగా ఇక్కడ రాయబడింది. అప్పటికింకా పౌలుగా మారలా, అప్పటికింకా యేసుక్రీస్తు ప్రభు వారు ఇతన్ని దర్శించలా. చివరగా ఏమి చేస్తున్నారంటే చెదిరిపోయినటువంటి వారు దమస్కులో ఉన్నారు. దమస్కులో ఉన్నటువంటి వారిని విషయమై కూడా తాకీదులు సిద్ధము చేయించుకుంటూ ఉన్నాడు. ఇక్కడ రాయబడినటువంటి మాట తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనము, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి, ఏ మార్గం అంటే యేసు మార్గము, ఈ మార్గమందున పురుషులనైనను స్త్రీలైన కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజం సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగాను. అది ఎక్కడ ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారిని యేసుక్రీస్తు ప్రభు వారిని కలిగినటువంటి వారు ఎక్కడ ఉన్నప్పటికీ వారిని యెరూషలేముకు తీసుకొస్తాను, కాబట్టి నాకు తాకీదులు ఇవ్వండి, పత్రికలు ఇవ్వండి, నాకు ఫుల్ అధికారం ఇవ్వండి అని అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుల్ని అడిగినట్టుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. అవును, వారు ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి దమస్కునకు ప్రయాణం అయ్యాడండి పౌలు, సౌలు దమస్కునకు ప్రయాణమయ్యాడు. అలా దమస్కునకు ప్రయాణమై వెళుతూ ఉన్నటువంటి ఆ సందర్భములో ఏమి జరిగింది అంటే, మంచి ఎండవేళ మధ్యాహ్నకాల సమయంలో ఆకాశము నుంచి ఒక బలమైనటువంటి వెలుగు చదువుదాం మాట. అతడు ప్రయాణము చేయుచు దమస్కునకు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవు నన్నేల హింసించుచున్నావని స్వరాన్ని వింటున్నాడంటే ఒక్కసారిగా నేల మీద పడిపోయాడు. వెలుగు ఉంది, కానీ ఇప్పుడు ఒక వింతైనటువంటి వెలుగు, ఆకాశము నుండి ఒక వెలుగు ప్రకాశించినట్టుగా ఇక్కడ రాయబడింది. అప్పుడు ఆ కింద పడిపోయాడు, ఆ యొక్క గుర్రం నుంచి కింద పడిపోయాడు. పడిపోయిన తర్వాత సౌలా సౌలా నీవు నన్ను నేల హింసించుచున్నావని ఒక స్వరం వినపడుతూ ఉంది. ఆ స్వరము ఎవరిదని చూస్తూ, ప్రభువా నీవెవరు అనగా అనగా అని అడగక, నీవు నేను అప్పుడు ఆయన అంటున్నటువంటి మాట, నీవు హింసిస్తున్నటువంటి యేసును నేనే. అంటే మామూలుగా చెప్పాలి అంటే ఈ సౌలు ఎవరిని హింసిస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారిని కలిగిన వారిని హింసిస్తూ ఉన్నాడు. ఆయన మార్గాన్ని చెబుతున్నటువంటి వారిని హింసిస్తూ ఉన్నాడు. ఆయన నామాన్ని ప్రకటిస్తున్న వారిని హింసిస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ యేసు ప్రభు అంటున్న మాట ఏమిటంటే, నన్ను నీవు హింసిస్తున్నావు అని చెప్తున్నాడు. అంతే. దాని అర్థం ఏమిటంటే మరి ఆయన కలిగినటువంటి వారిని ఎవరు హింసించినా కానీ అది ప్రభువుని హింసించినట్టే. మిమ్మల్ని ఎవరైనా ముట్టినట్లయితే నా కనుగుడ్డును ముట్టినట్లే అని మాట కూడా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. చూసారా ఎంత అలాగా ఇక్కడ జరుగుతూ ఉందో. ఆ మాటలు విన్నాడు. ఆ మాటలు విన్నటువంటి ఈ సౌలు మరి ఆ తర్వాత ఏం జరిగింది అంటే కనుక మూడు దినాలు అతనికి చూపు లేకుండా ఇక్కడ రాయబడినటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరచినను ఏమీయో చూడలేకపోయెను గనుక వారతని చేయి పట్టుకుని దమస్కులోనికి నడిచిరి. అతడు మూడు దినములు చూపు లేక అన్నపానములేమియో పుచ్చుకొనకుండెను. మొత్తం మీద అతనిలోనికి మార్పు వస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా జాగ్రత్తగా మనం ఈరోజు ఈ వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా క్రైస్తవులను అంతమొందించాలి, హతము చేయాలి అనేటటువంటి మరి బలమైనటువంటి ఒక దీక్ష పట్టుకుని ఈయన ముందుకు వెళుతూ ఉన్నాడు. కానీ దేవుని యొక్క దర్శనము కలిగింది. యేసుక్రీస్తు ప్రభువారే స్వయముగా వచ్చి మరి ఈ యొక్క సౌలుతో మాట్లాడినటువంటి చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. మాటలన్నీ అయిపోయిన తర్వాత ఆయన కన్నులు ఏమైనట్టు కనుక పొరలు పట్టేసి మరి చూపు కోల్పోయినట్టుగా ఇక్కడ రాయబడింది. మూడు దినములు అలాగే ఉన్నాడు, అన్నపానములు మానేసి మూడు దినములు ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడంటండి. ఎవరు అంటే కనుక ఈ సౌలు. అప్పుడు ప్రార్థనలో ఉండగా ఈ ప్రార్థనలో ఎవరు కనబడుతున్నారంటే అననీయ అనేటటువంటి ఒక శిష్యుడు కనబడుతూ ఉన్నాడంటే ఇతనికి ఇతని దగ్గరకు వచ్చినట్టుగా ప్రార్థన చేసినట్టుగా మరి దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఎవరికి అంటే కనుక ఈ సౌలుకి. ఎవరి అననీయ? ఈ అననీయ గురించి మీకు తెలుసా అనేటటువంటి అంశాన్ని ఈరోజు మనం ధ్యానిస్తూ ఉన్నాం. మన అంశం ఏమిటి అంటే కనుక ఈ అననీయ గురించి మీకు తెలుసా? ఎవరి అననీయ? పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ఈ అననీయ గమనించండి. కొత్త నిబంధన గ్రంథములో ముగ్గురు అననీయాలు మనకు కనబడతారు. మొట్టమొదటిగా కనబడేటువంటి అన అననీయ మనందరికీ బాగా తెలుసు. అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయములో ఉన్నటువంటి అననీయ, అననీయ సప్పీరాలు. వారు ఒక వారు పొలాన్ని అమ్ముతారు. ఆ సొమ్మంతా కూడా దేవునికి ఇవ్వకుండా దేవుని సేవకి ఇవ్వకుండా సగమును వారి దగ్గర పెట్టుకుని సగం ఇస్తారు. దానికి కారణంగా వారి ఇరువురు కూడా, మరి భార్యాభర్తలు ఇరువురు కూడా, అననీయ సప్పీరాలు ఇద్దరు కూడా అక్కడికక్కడ మరణించడం జరిగింది. అలాంటి అననీయ ఒక ఆయన ఉన్నాడు బైబిల్లో. ఇక రెండవదిగా మనం పరిశీలన చేస్తే తొమ్మిదవ అధ్యాయము, అపోస్తలుల గారి తొమ్మిదవ అధ్యాయములో రాయబడినటువంటి అననీయ, అలాగే ఇరవై రెండవ అధ్యాయంలో కూడా ఉన్నాడు ఇతను. ఈ అననీయ ఇతను ఎవడు అంటే కనుక ఒక శిష్యుడుగా ఉన్నాడు, దమస్కులో ఉన్నటువంటి శిష్యుడు. ఈయన గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఇక మూడవ అననీయ ఎవరు అంటే కనుక అపోస్తుల కార్యగ్రంథములోనే ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనములో రాయబడిన అననీయ. ఇతడు ఎవరంటే ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. అంటే పరిశుద్ధ గ్రంథములో మనకు ఎంతమంది అననీయలు ఉన్నారంటే ముగ్గురు అననీయలు ప్రధానంగా మనకు కనబడుతూ ఉన్నారు. గమనించండి, ఈ ముగ్గురు కూడా ఎక్కడ రాయబడ్డారు అంటే అపోస్తుల కార్యగ్రంథములోనే కనబడుతూ ఉన్నారు. ఒక్కొక్కరి జీవితము ఒక్కొక్క రీతిగా ఉంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర. కానీ నేను చెబుతున్నటువంటి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయములో ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ అననీయ చాలా మంచి సాక్ష్యము కలిగినటువంటి అననీయ. గమనించండి. అందుకనే ఈ అననీయ గురించి మీకు తెలుసా అనేటటువంటి టైటిల్ పెట్టడం జరిగింది. ఈ అననీయ ఎలాంటి వాడో, ఈ అననీయ గురించిన చరిత్ర మనం నేర్చుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు అంటే కనుక అపోస్తులైనటువంటి పౌలు ఒకప్పుడు సౌలుగా ఉన్నటువంటి జీవితము పౌలుగా మారిన తర్వాత ఆయన ఎంత పరిచర్య చేశాడు అంటే కనుక నిజంగా వర్ణించలేనటువంటి పరిచర్య చేశాడు. పౌలుగా ఉన్నటువంటి ఆయన పరిచర్యను నిజంగా మనము మనము చూసినట్లయితే కనుక ఆశ్చర్యం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రమలలో పాలిభాగస్తుడుగా కనబడుతున్నటువంటి వాడుగా మనకు కనబడతాడు. ఎవరు అంటే పౌలు. ఒకప్పుడు పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు అంటే కనుక కఠినుడుగా ఉన్నాడు. ఒకప్పుడు సౌలుగా ఉన్నటువంటి ఈయన ఎలా ఉన్నాడు అంటే కనుక చాలా భయంకరమైనటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. క్రైస్తవులను హింసించడము, క్రైస్తవులు లేకుండా చేయలేనటువంటి ఒక టార్గెట్ కలిగినటువంటి వాడుగా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. స్త్రీలను పురుషులను భేదము లేకుండా వారిని బయటికి ఈడ్చుకుని వెళ్ళిపోయినటువంటి చరిత్ర కూడా ఈయన గురించి రాయబడింది. కానీ అదే పౌలు, అదే సౌలు పౌలుగా మారిన తర్వాత అతని జీవితము అద్భుతముగా మారిపోయింది. అద్భుతమైన పరిచర్య చేశాడు. ఎలాంటి పరిచర్య అంటే కనుక బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అన్నట్లుగా పరిచర్య చేశాడు. దేవుని కొరకు బలమైనటువంటి సాధకంగా వాడబడినటువంటి వాడుగా ఈ యొక్క పౌలు కనబడుతూ ఉన్నాడు. గమనించండి, ఈ పౌలు పరిచర్యకు ముందు, పౌలు యొక్క పరిచర్యకు ముందు దేవుడు ఒక వ్యక్తిని అతని జీవితంలోనికి ప్రవేశపెట్టాడు. ఇంకా గమనించవలసిన మాట ఏమిటంటే, పౌలుకి తన పరిచర్య గురించి కూడా బయలుపరిచినటువంటి వ్యక్తి, అంత మాత్రమే కాదు, పౌలు గారికి బాప్తిస్మాన్ని కూడా ఇచ్చినటువంటి వ్యక్తిగా, పౌలు కొరకు ప్రార్థన చేసిన వ్యక్తిగా కనబడింది ఎవరు అంటే కనుక ఈ అననీయ. అంటే పౌలు గారి యొక్క పరిచర్య, మనం ఇప్పటిదాకా పౌలు గారి యొక్క పరిచర్య మాట్లాడుకున్నాం. మరి ఆ పరిచర్య కన్నా ముందు, అనగా సౌలుగా ఉన్నప్పటికీ పౌలుగా మారినప్పటికీ మధ్యలో ఉన్నటువంటి ఆ సమయములో, అనగా మూడు దినములు ఆయన చూపు కోల్పోయినటువంటి సమయములో, మరి ఈ అననీయ అనేటువంటి వ్యక్తి ఆ యొక్క పౌలు దగ్గరికి లేదా సౌలు దగ్గరికి వెళ్ళి ప్రార్థించగా అతని కన్నులు తెరవబడినట్టుగా.
అతని కన్నులు తెరవబడ్డం మాత్రమే కాదు, ఈ అననీయ చెప్పినటువంటి మాటలు విన్నవాడుగా, దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి సిద్ధపడిన వాడుగా ఈ పౌలు కనబడుతూ ఉన్నాడు. దీనికి కారణాన్ని మనం పరిశీలన చేస్తే అననీయ అనేటటువంటి వ్యక్తి మరి పౌలు గారి దగ్గరికి వెళ్ళడం అంటే పౌలు యొక్క పరిచర్యలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర, పౌలు యొక్క పరిచర్యలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర ఎవరిది అంటే కనుక ఈ అననీయ అనేటటువంటి వ్యక్తిదే. అందుకనే ఈ అననీయ గురించి ఈరోజు మనం నేర్చుకోవాలి. ఇలాంటి అననీయ లాంటి జీవితము మన జీవితం అయి ఉండాలి. అననీయ వలె మనం అందరం కూడా జీవించాలి అనే విషయాన్ని దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. గమనించండి, ఉండడానికి ముగ్గురు అననీయులు ఉన్నారు. కానీ ఈరోజు ఈ అపోస్తల కార్య గ్రంథము తొమ్మిదవ అధ్యాయములో ఇరవై రెండవ అధ్యాయంలో రాయబడినటువంటి అననీయ వలె మనం ఉండాలి. అననీయ సప్పీరాల వలె మనం ఉండడానికి వీలు లేదు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఈ అననీయ వలె మాత్రం మనం ఉండాలి. ఎవరి అననీయ, ఇతని గురించి ఏమిని ఏమి నేర్చుకోవాలి అని మనం పరిశీలన చేస్తే మొట్టమొదటిగా ఇతని గురించి రాయబడినటువంటి మాట తొమ్మిదవ అధ్యాయం అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము, దమస్కులో అననీయ అను ఒక శిష్యుడు ఉండెను. ఎస్, దమస్కు అనగా గమనించండి, సిరియాకు రాజధానిది. సిరియా అనేటటువంటి దేశానికి రాజధాని ఈ దమస్కు. ఆ దమస్కు ప్రాంతములో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సేవా పరిచర్యలో ఒక శిష్యుడిగా కనబడుతున్నటువంటి వ్యక్తి ఈ అననీయ. అనగా అననీయ అనేటటువంటి వ్యక్తి ఎవరు అంటే కనుక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు. గమనించండి, అననీయ అనేటువంటి మాటకు అర్థము ఏమిటి అంటే యెహోవా దయ లేక యెహోవా కృప అనేటువంటి అర్థము కలిగినటువంటి వాడు. ఎంత గొప్ప మాట! యెహోవా దయ లేక యెహోవా కృప అనే మాట కలిగిన వాడు. ఇతడు శిష్యుడిగా కనబడుతూ ఉన్నాడు. ఎవరు యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులుగా ఉంటారు అని మనం పరిశీలన చేస్తే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారము ఎవరు యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులుగా ఉంటారు అంటే స్వయముగా ఆయనే చెబుతున్నటువంటి మాట. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు. అంటే ఎవరు యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులవుతారు అని మనం ఆలోచన చేస్తే ఎవరైతే వాక్యమందు నిలిచిన వారై ఉంటారో, అంటే ఎవరైతే వాక్యాన్ని పట్టుకుని ఆ వాక్య ప్రకారం నడుచుకుంటారో, వాక్యమందు నిలిచి ఉంటారో వారు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులై ఉంటారు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు ఆయనకు శిష్యుడుగా శిష్యురాలుగా మారాలి అంటే ఖచ్చితముగా ఆయన వాక్యాన్ని పట్టుకుని ఉండాలి. వాక్యాన్ని విని విడిచిపెట్టే వారముగా మనం ఉండడానికి వీలు లేదు. వాక్యాన్ని వినాలి, ఆ వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి మాట, ఈ మాటలు గట్టిగా పట్టుకొనుము. ఆ వాక్యమే సర్వసత్యము మనం నడిపిస్తుంది. ఆ వాక్యమే మన పాదములకు దీపముగా, మన త్రోవకు వెలుగుగా ఉంది. ఆ వాక్యము మన హృదయములో ఉంటే పాపానికి ఇక చోటు ఉండదు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము గ్రహించుకోవాలి. దేవుని వాక్యాన్ని మనము మన హృదయములో భద్రపరుచుకోవాలి. దేవుని వాక్యాన్ని మనము గైకొనాలి. దేవుని వాక్య ప్రకారము మనము నడుచుకోవాలి. దేవుని వాక్యములో మనము ఉదక స్నానము చేయాలి. దేవుని వాక్యముతో మనము కడగబడాలి. దేవుని వాక్యముతో మనము నింపబడాలి. దేవుని వాక్యముతో మనము ఒదగబడాలి.
దేవుని వాక్యముతో మనము పొదగబడాలి. ఏదేమైనప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని మనము ధరించుకుని ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళినటువంటి వారిలో ఇతను ఒకడు. అందుకనే దేవుని వాక్యమందు నిలిచి ఉన్నాడు గనుక ఇతడు యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యుడిగా పిలువబడ్డాడు. అననీయ గురించి మీకు తెలుసా? తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఒక శిష్యుడిగా కనబడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం పరిశీలన చేస్తే ఇతను దేవుని పిలుపు అందుకున్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. దేవుడే స్వరముతో మాట్లాడాడు ఇతనితో, ఓ అననీయ, నీవు అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాలంటే తార్సు వాడైనటువంటి సౌలు దగ్గరకు వెళ్ళాలి అని చెబుతూ ఉన్నాడు. చూద్దాం ఆ మాట. అపోస్తుల కార్యగ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం పదో వచనం పదో వచనం. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడు ఉండెను. ప్రభు దర్శనమందు అననీయ అని అతన్ని పిలవగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాను అని నేను. అందుకు ప్రభు, నీవు లేచి తిన్నదన అనబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట తార్సు వాడైన సౌలు అను వాని కొరకు విచారించుము, అతడు ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. అంటే దర్శనాన్ని కలిగిన వాడుగా, పిలుపును అందుకున్నవాడిగా, దేవుని స్వరాన్ని విన్నవాడిగా ఈ అననీయ కనబడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుని పిలుపు నువ్వు అందుకుంటున్నావా? దేవుని దర్శనాన్ని నువ్వు చూడగలుగుతున్నావా? దేవుని స్వరాన్ని నువ్వు వింటున్నావా లేదా? ఈ మూడు లక్షణాలు అననీయలో ఉన్నాయి. అంత మాత్రమే కాదు, శిష్యుడిగా పిలువబడ్డాడు ఒకటి. రెండవది పిలుపు అనేటటువంటి విలువైనటువంటి బహుమానం ఈయన దగ్గర ఉంది. ఆ పిలుపులోనే దేవుని స్వరాన్ని విన్నాడు, ఆ పిలుపులోనే దేవుని దర్శించుకున్నాడు. ఎంత గొప్ప ధన్యత. అంత మాత్రమే కాదండి, ప్రభువు పనిలో వాడబడినటువంటి వాడిగా, అనగా బాధ్యత, దేవుడు అప్పచెప్పినటువంటి బాధ్యత ఏమిటంటే నువ్వు పౌలు దగ్గరికి సౌలు దగ్గరికి వెళ్ళు అన్నాడు. వెళ్ళి వెళ్ళాడా వెళ్ళలేదంటే వెళ్ళాడు. అంటే దేవుని చిత్తాన్ని గైకొన్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుని చిత్తాన్ని గైకొంటున్నావా? అబ్రహాము విషయంలో దేవుని చిత్తాన్ని గైకొన్నాడు అబ్రహాము. మోషే గారు దేవుని చిత్తాన్ని గైకొన్నాడు. యెహోషువ దేవుని చిత్తాన్ని గైకొన్నాడు. దానియేలు దేవుని చిత్తాన్ని గైకొన్నాడు. దేవుని చిత్తాన్ని గైకొన్నటువంటి భక్తుల జీవితాలు అద్భుతముగా ఉన్నాయి. ఈరోజు నువ్వు దేవుని చిత్తాన్ని గైకొంటున్నావా లేదా? ఆయన మాట విని ఆ మాట చెప్పున జరిగించడమే ఆయన చిత్తమై ఉన్నది. దేవుని మహిమ కలుగునుగాక. అలాంటి విషయంలో ఈ అననీయ అనే వ్యక్తి అద్భుతముగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, సౌలు గారి దగ్గరికి వెళ్ళి మంచి బోధకుడిగా బోధ చేసిన వాడుగా కనబడుతున్నాడు. దేవుని మాటలు మనం ప్రకటించాలి. అలాంటి ప్రకటించే లక్షణము అననీయలో ఉంది, మనలో కూడా ఉండాలి. ఇక ఐదవదిగా భక్తిపరుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. మరి మనము కూడా ఎలా ఉండాలంటే భక్తిపరులుగా ఉండాలి. ఇక ఆరవది చూసినట్లయితే కనుక ఇరవై రెండవ అధ్యాయం అపోస్తల కార్యాలు పన్నెండవ వచనము, మంచి పేరు పొందినవాడుగా కనబడుతూ ఉన్నాడు. మంచి పేరు పొందుకోవాలి. ప్రసంగ గ్రంథం ఏడు ఒకటిలో రాయబడిన మాట, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని రాయబడింది. ఈరోజు మరి నీవెలా ఉన్నావు? ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి ఈ అననీయలో. ఈ అననీయ వెళ్ళి అద్భుతమైనటువంటి మాటలు ఆ సౌలు గారికి తెలియచేసి, తర్వాత పౌలుగా మారిపోయాడు ఆయన. చక్కగా తెలియచేసి ప్రార్థన చేయగా అతని కళ్ళకున్నటువంటి పొరలు రాలాయంట. తర్వాత బాప్తిస్మం అనే కార్యక్రమము కూడా మరి దాని గురించి కూడా తెలియచేశాడు అననీయ. తెలియచేయగా మరి పౌలు గారు బాప్తిస్మాన్ని పొందుకున్నారు. ఆ తరువాత అద్భుతమైనటువంటి పరిచర్య. చిత్రం ఏమిటంటేనండి, పౌలు గారు చేసే పరిచర్య దేవుడు బయలుపరిచారు. ఎవరికి అంటే కనుక ఈ అననీయకు బయలుపరిచారు. అంటే జరగబోయే విషయాలను ముందుగానే తెలుసుకున్నటువంటి గొప్ప వరాన్ని కలిగిన వాడే ఈ అననీయ. ఈరోజు మరి మనము కూడా అలాంటి వరాన్ని పొందుకోవాలి. ఒక ప్రవక్తగా మనం వాడబడాలి. దేవుని వాక్యాన్ని వింటున్న దైవ జనాంగమా, ప్రార్థనలో దేవుడు మనతో మాట్లాడతాడు ఖచ్చితముగా. జరగబోయే విషయాలను బయలుపరిచేటటువంటి దేవుడై ఉన్నాడు. మరి అలాంటి వరాన్ని కూడా ఈయన కలిగి ఉన్నాడు. అంటే పౌలు గారు ద్వారా దేవుడు జరిగించే పరిచర్య ఏదో అది ముందుగానే ఈ అననీయకు తెలియజేశారు. మీకు కావాలంటే కనుక తొమ్మిదవ అధ్యాయం అపోస్తలుల గారు పదిహేనవ వచనం చదువుకుంటే అక్కడి నుంచి రాయబడిన మాటలున్నవే. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుట అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలనో నేను ఇతనికి చూపుదును అతనితో చెప్పాను. మరి చెప్పినట్టుగానే బలమైనటువంటి పరిచర్య, ఘనమైనటువంటి పరిచర్య పౌలు గారి ద్వారా దేవుడు జరిగించారు. గమనించండి, ఈరోజు అననీయ వలె మనం ఉండగలుగుతున్నామా? ప్రభువుకి శిష్యులుగా మనం ఉండాలి. ప్రభువు నామాన్ని ఎత్తి చూపే వారముగా మనం ఉండాలి. ప్రభువు పిలుపును అందుకునే వారముగా మనం ఉండాలి. ప్రభు యొక్క స్వరాన్ని వినే వారముగా మనం ఉండాలి. ప్రభు యొక్క చిత్తాన్ని తెలుసుకునే వారముగా మనం ఉండాలి. అంత మాత్రమే కాదు, ప్రభు పనిలో పాలి భాగస్తులుగా మనం ఉండాలి. జరగబోయే విషయాలను తెలి తెలుసుకునే వరాన్ని మనం కలిగి ఉండాలి. అననీయ వలె గొప్ప బలమైనటువంటి సేవ మనము జరిగించాలి. అట్టి ధన్యత దేవదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఇదిగో నాయన అననీయ అనేటటువంటి వ్యక్తి గురించి మీరు మాతో మాట్లాడి ఉన్నారు. పౌలు గారి యొక్క పరిచర్యకు ముందు ప్రభువ అననీయ అనే దైవజనుణ్ణి ప్రభువ నాయన శిష్యుడుగా ఉన్నటువంటి వాడే, గొప్ప ప్రార్థనాపరుడుగా ఉన్నటువంటి వ్యక్తిని తండ్రి మీరు పౌలు గారి దగ్గరికి పంపించి ప్రభువ నాయన ప్రార్థించి నాయన పౌలు గారి యొక్క సేవా పరిచర్య తండ్రి మరి బలముగా ప్రారంభించడానికి తండ్రి కృప చూపించారు. దేవానికి వందనాలు. అననీయ లాంటి ప్రభువా నాయన స్థితిని మాకు దయచేయండి. పౌలు గారి వలె ప్రభువా నీ కొరకు ప్రభువా నాయన బలమైనటువంటి పరిచర్య చేసే ధన్యతా భాగ్యము మా అందరికీ దయచేయమని, ఈ రాజసువార్తలో తండ్రి నాయన మేమందరం పాలిభాగసులమయ్యే ధన్యత మా అందరికీ దయచేయమని వాక్యమై ఉన్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.